India vs Zimbabwe మధ్య జరిగిన ఐదో టీ ట్వంటీలో జింబాబ్వేపై టీమిండియా నలభై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట అరవై ఏడు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన జింబాబ్వే పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట ఇరవై ఐదు పరుగులకే టీమిండియా బౌలింగ్ ధాటికి కుప్పకూలిపోయింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ పన్నెండు పరుగులు, శుభ్మన్ గిల్ పదమూడు పరుగులు, అభిషేక్ శర్మ పద్నాలుగు పరుగులు, సంజు శాంసన్ యాభై ఎనిమిది పరుగులు, రియాన్ పరాగ్ ఇరవై రెండు పరుగులతో రాణించారు. సంజు శాంసన్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియా భారీ స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించాడని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన వివిఎస్ లక్ష్మణ్ పేర్కొన్నాడు. అనంతరం సంజు శాంసన్పై ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడావని అంటూ సంజు శాంసన్పై ప్రశంసల వర్షం కురిపించాడు. నా చరిత్రలోనే ఇటువంటి ఆటగాడిని చూడలేదని అనంతరం పేర్కొన్నాడు. సంజు శాంసన్ ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్. అతనికి అవకాశాలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందని అన్నాడు.